దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడినప్పుడు అప్పుడు యెరూషలేము నివాసులందరూ కూడా దేవుని యొక్క ఆత్మ, ఎటువంటి ఆత్మను కుమ్మరించి ఉంటున్నాడు? కరుణ గల ఆత్మ. వారు మెత్తని హృదయము కలిగే ఆత్మను, దేవుని యొక్క ఆత్మను కుమ్మరించినప్పుడు వారి హృదయము మెత్తగా పశ్చాత్తాపముతో ప్రలాపించుచు పాపములు ఒప్పుకుంటూ రొమ్ము కొట్టుకుంటారు. The spirit of grace and the supplications, and they shall look upon me whom they shall pierce, and they shall mourn for him, as one mourneth for his only son, and shall be in bitterness for him, as one that is in bitterness for his firstborn. తన తొలిచూలు కుమారుడు పోగొట్టుకున్న తల్లిదండ్రుల యొక్క ప్రలాపం వలె, తన యొక్క ఏకైక పుత్రుని కోల్పోయిన ప్రలాపం వలె వారు రొమ్ము కొట్టుకుంటూ దుఃఖిస్తారు అని ఇక్కడ అద్భుతమైన విషయము వ్రాయబడి ఉంది. హల్లెలూయా. జెకర్యా పన్నెండు పన్నెండు. దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపిస్తారు. వారి యొక్క కుటుంబాల వారిగా, వారి యొక్క వారి యొక్క బిడ్డల వారిగా పేరు పేరు వరుసన వారు ప్రలాపించే దినము ఆసన్నమైంది. ఈ రోజున ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, ఇట్టి ప్రభువు మనుష్య కుమారుని సూచన ఆకాశములో కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రపు జాడను కనుగొన్నారు. ఆ నక్షత్రము ఆయన నక్షత్రము. యేసు పుట్టినప్పుడు ఆ యొక్క నక్షత్రము తూర్పు దేశపు జ్ఞానులకు దారి చూపిన ఆ నక్షత్రము ఆయన నక్షత్రము. నా ప్రియమైన వార్లారా, ఇప్పుడు రెండో మారు ఆ ప్రభు ఈ భూమి మీదకి రాబోయే సమయంలో మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూస్తారు. ఎలా రాబోతున్నారు? సైలెంట్గా రాడు. ఇది రెండవ రాకడ. ఈ రెండవ రాకడ రాకడ ప్రత్యేక.